Vani Hyderabad Bible Mission question, Amos గ్రంథం ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం అండ్ ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పదిహేడవ వచనం గురించి వివరించగలరు అంటుంది. చదవమంటారా సార్?
చదవండి మరి అంటున్నాను.
ఆమోసు ఐదు పద్దెనిమిది పద్దెనిమిది యెహోవా దినము రావాలనని ఆశ పెట్టుకుని ఉన్న వారలారా మీకు శ్రమ. యెహోవా దినము వచ్చటం వలన మీకు ప్రయోజనమేమి? అది వెలుగు కాదు అంధకారము అనేది ఆమోసు గ్రంథంలో ఉంది. ఆ తర్వాత ప్రకటన ఇరవై రెండు పదిహేడులోనేమో ఆత్మయు పెళ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు, వినువాడును రమ్ము అని చెప్పవలను, దప్పిగొనిన వానిని రానిమ్ము, ఇచ్చయించు వానిని జీవజలములను ఉచితముగా పుచ్చుకొనిమ్ము అని ఉంది.
ఈ రెండు వివరించమన్నారా?
వివరించగలరు అంటున్నారు.
ఆమోసు ఐదు పద్దెనిమిది విషయం ఏంటంటే, యెహోవా దినము రావలెనని ఆశ పెట్టుకున్న వారలారా మీకు శ్రమ అన్నాడు. యెహోవా దినము వచ్చుట వలన మీకు ప్రయోజనమేమి? అది మీకు వెలుగు కాదు, అది అంధకారము అని అన్నాడు. ఎందుకు అనంటే అసలు వీళ్ళు దేవునికి దూరమై దేవునికి దుఃఖము కలిగించి దేవునికి మరి విరోధంగా ప్రవర్తిస్తూ బ్రతుకుతున్నటువంటి తరము వీళ్ళు. వాళ్ళ పరిస్థితి బాగలేదు, దేవునితో సంబంధం లేకుండా వాళ్ళు జీవిస్తున్నారు. ఐదవ అధ్యాయము చూడండి, నాలుగో వచనం.
సార్,
ఇశ్రాయేలీయులతో యెహోవా సెలవిచ్చినదేమనగా నన్ను ఆశ్రయించుడి, నన్ను ఆశ్రయించిన యెడల
నన్ను ఆశ్రయించని ఎడల మీరు బ్రతుకుదురు, నన్ను ఆశ్రయించిన ఎడల మీరు బ్రతుకుదురు. బేతేలును ఆశ్రయింపకుడి, గిల్గాలులో ప్రవేశింపకుడి, బెయేర్షెబాకు వెళ్ళకుడి.
అంటే వీళ్ళు ఇప్పుడు ఎవరిని ఆశ్రయిస్తున్నారు?
బేతేలును ఆశ్రయిస్తారు,
బేతేలును, గిల్గాలును, బెయేర్షెబాను.
ఆ బెయేర్షెబాను గిల్గాలు అవశ్యంగా చెడిపోను.
ఆరు యెహోవాను ఆశ్రయించుడి.
అప్పుడు మీరు బ్రతుకుదురు.
చూసారా? అంటే వీళ్ళు ఏంటంటే యెహోవాను పక్కన పెట్టి ఉన్నత స్థలాలను ఆశ్రయిస్తున్నారు. అంటే యెరోబాము వీళ్ళు కట్టించిన ఉన్నత స్థలాల బలిపీఠాలు. యెరూషలేములో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళరు, అక్కడ యాజకత్వం లేదు, ధర్మశాస్త్రం, అక్కడ మందసము, అక్కడ బలిపీఠము, యాజకత్వ ధర్మం అంతా వదిలేసి వీళ్ళు సెల్ఫ్కు కొత్త రిలీజన్ పెట్టుకున్నారు. ధర్మశాస్త్రానికి విరుద్ధంగా నడుస్తున్న వారికి మరి యేసయ్య రాకడ ఒక శిక్షగానే ఉంటుంది. ఆమోసు కాలంలో ఇశ్రాయేలీయుల యొక్క ఆత్మీయ స్థితి ఒక తిరుగుబాటు ధోరణితో ఉంది, అవిధేయతలో, ధిక్కార ధోరణి, విగ్రహారాధన పరిస్థితులు ఉంది కనుక మరి ప్రభు రాకడ వల్ల వాళ్ళకు శుభం ఎలా కలుగుతుంది? శిక్ష కదా. ఆ విషయమే ఆమోసు ఇక్కడ చెప్తున్నాడు.
Okay sir.
తర్వాత ఆ ప్రకటన చివరి అధ్యాయంలో ఏంటంటే, ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్మని చెప్పుచున్నారు.
సార్
అంటే
సార్
ఇప్పుడు పెండ్లి కుమార్తె అంటే ఎవరు? పాత కొత్త నిబంధనల కాలములో రక్షణ పొంది దేవునితో సమాధానపడినటువంటి పరిశుద్ధుల గుంపు అంతా మొత్తం కలిస్తేనే పెండ్లి కుమార్తె. ఇప్పుడు ఇలాగా పెండ్లి కుమార్తె సంఘముగా రూపొందించబడిన భక్త సమాజం ఎక్కడుంది అంటే, ఇంకా తయారీలో ఉన్నటువంటి జీవకణాలు, ఇంకా సిద్ధపరచబడుతున్నటువంటి అవయవాలు భూమి మీద ఉన్నాయి. తయారీ అయిపోయి ఇంకా నిన్ను ఇంకా చెక్కేదేమి లేదు, వచ్చేసి నీ టైం అయిపోయింది అన్నోళ్ళు పరదైసులో ఉన్నారు. గనక పరదైసులో ఉన్నోళ్ళను ఇంకా చెక్కడం ఉండదు, ఇంకా మలచటం ఉండదు. వాళ్ళు ఆ ఉన్న అంతస్తులోనే పెళ్లి కుమార్తెలు ఆమె తలలోనూ నాలుకలోనూ చెవిలోనూ ఏ జ్ఞానేంద్రియంలోనూ ఏ కర్మేంద్రియంలోనూ ఎక్కడో ఉంటారు. గనక వాళ్ళు పైనున్న యెరూషలేము, వాళ్ళు పెళ్లి కుమార్తె. ఈ భూమి మీద ఉన్న వాళ్ళు కూడా పెళ్లి కుమార్తె. ఆ పైన పరదేశంలో ఉన్న భక్తులు ఎవరున్నారు? అందులో అబ్రహాం ఉన్నాడు, హేబెలు ఉన్నాడు, ఆదాము ఉన్నాడు, ఇసాకు యాకోబులు ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు, పౌలు ఉన్నాడు, లూకా ఉన్నారు, మొట్టమొదటి బాప్తిస్మాలు పొందిన మూడు వేల మంది ఉన్నారు. తర్వాత సర్వ ప్రపంచము నుండి రక్షింపబడిన అన్య జనాంగములలో నుండి మరణించిన వాళ్ళు. పరదైసులో అన్యుల్లోంచి వచ్చిన వాళ్ళు, యూదుల్లోంచి వచ్చిన వాళ్ళు, పాత నిబంధన కాలం నుంచి వచ్చిన వాళ్ళు, కొత్త నిబంధన యుగంలో రక్షణ పొందిన వాళ్ళు. ఈ కొత్త నిబంధనలో రక్షణ పొందిన వాళ్ళలో మళ్ళీ యూదుల్లోంచి అన్యుల్లోంచి వేరే రెండు ఆరిజిన్స్. వీళ్ళందరూ ఇక జీవకణాలుగా కంప్లీట్ అయిపోయినారు. ఇంకా వాళ్ళని మలచడం ఏం ఉండదు. ఇంకా మౌల్డింగ్ ఎలా ఉన్నారో అలాగే ఏదో ఒక స్థానంలో ఈ ముడుస్తాడు. చెక్కడం పని జరిగేదల్లా భూమి మీదనే. వినువాడంటే వీడు.
ఓకే.
ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయిన జీవకణాల సముదాయము ప్రభువైన యేసుని రాకడ త్వరగా సంభవిస్తే బాగుండునయ్యా అని ఆశపడుతున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు కూడా ఆశపడుతున్నాడు, ప్రభువైన యేసు త్వరగా రమ్ము.
భూమి మీదకి రావయ్యా త్వరగా అని ఆత్మదేవుడు చెప్తున్నాడు. తర్వాత ఆల్రెడీ పెళ్లి కుమార్తె సంఘంలో జీవ కణాలుగా సిద్ధపరచబడినటువంటి వాళ్ళు చెప్తున్నారు. భూమి మీద ఉన్నటువంటి వాడు, ఈ నేను చెప్తున్న మాట ఎవడైతే వింటున్నాడు వాడు కూడా రమ్మని చెప్పాలి. రమ్మని చెప్పాలి అంటే అర్థం ఏంటి? నువ్వు వచ్చినప్పుడు ఎదురయ్యే పరిస్థితులన్నీ ఎదుర్కోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను అనే ప్రకటన అది. యేసయ్యా త్వరగా రావయ్యా అంటే అర్థం ఏంటి? నేను నీ న్యాయపీఠం ముందు వచ్చి నిలబడడానికి సిద్ధంగా ఉన్నాను అని అర్థం.
ఓకే.
నీ తీర్పు ఎదుర్కోవడానికి నేను రెడీగా ఉన్నానని అర్థం. నా బ్రతుకులో ప్రతి చిన్న విషయాన్ని గూర్చి, నేను పలికిన ప్రతి మాటను గూర్చి, వేసిన ప్రతి అడుగును గూర్చి లెక్క చెప్పుకోవడానికి రెడీగా ఉన్నాను అని అర్థం. ఇవన్నీ రెడీగా ఉంటే కదా త్వరగా రావయ్యా అనడం. లేకంటే అంటే పిల్లలు అంటున్నా ఆయన వచ్చేయాలంటే రాగానే ఏం జరుగుతుంది? వీరికి మైసూరు పాకులు జిలేబీలు పెట్టరు. తీర్పు దేవుని ఇంటి వద్ద ఆరంభమగు కాలం వచ్చుచున్నది, మొదటి పేతురు నాలుగు పదిహేడు ప్రకారం. అంటే త్వరగా రావయ్యా అంటే తీర్పు దినం త్వరగా తీసుకురమ్మని. కనుక అంటేమో సిద్ధపరచబడ్డ జీవకణాలు చెబుతున్నాయి రమ్మని, సిద్ధపరుస్తున్నటువంటి పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్నాడు రమ్మని, వింటున్నటువంటి భూమి మీద ఉన్నటువంటి ఇంకా తయారీలో, ఇంకా శుద్ధీకరణలో చెక్కబడుతున్న కార్యక్రమంలో ఉన్న వాళ్ళు కూడా త్వర త్వరగా లెక్కలన్నీ సంపూర్తి చేసుకుని దేవుని ముందు సమాధానపడి, నువ్వు ఎప్పుడొచ్చినా నేను రెడీ అయినా, నాకు సంబంధించినంత వరకు లెక్కలన్నీ నేను తయారుగా పెట్టుకున్నాను, నువ్వు ఎప్పుడొచ్చినా లెక్క చెప్పుకుంటా, నీ తీర్పు ఎదుర్కొంటాను అన్నంత సిద్ధపాటుతో భూమి మీద భక్తులు కూడా జీవించండి. వినువాడును రమ్మని చెప్పాలంటే అర్థం అది.
Okay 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 sir, thank you sir.